nalgonda జిల్లా దేవరకొండ మండల కేంద్రంలో సక్రు తండలో anuradha అనే మహిళ water tank ఎక్కి హల్చల్ సృష్టించింది. ఆమె గత కొద్ది రోజులు కూడా భర్తతో కూడా విభేదాలు ఉన్న క్రమంలో కూడా భర్త నన్ను సరిగా చూసుకుంటట్లేదు అని కూడా ఆమె పదే పదే కూడా పోలీస్ స్టేషన్లో కూడా ఆ ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు చేసిన క్రమంలో కూడా ఆ పెద్ద మనుషుల సమక్షంలో కూడా ఆమెకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. కొన్ని రోజులు మంచిగా ఉన్నారు, కొన్ని రోజుల తర్వాత కూడా మళ్ళీ ఇబ్బందులు ఉండడంతో కూడా భర్త నన్ను పట్టించుకోవడం లేదు అంటూ కూడా నాకు ఎందుకు ఈ బ్రతుకు, నేను ఆల్రెడీ చనిపోతా అని కూడా ఆమె water tank ఎక్కి కూడా హల్చల్ సృష్టించిన పరిస్థితి కనపడుతుంది. సంఘటనా స్థలానికి ఆ దేవరకొండకు సంబంధించిన పోలీసులు కూడా అక్కడికి చేరుకొని కూడా ఆమెకు నచ్చజెప్పి కిందికి దింపే ప్రయత్నం చాలాసేపు చేసినా కూడా ఆమె సస్యమీర అనడంతో కూడా నీ సమస్య మొత్తం మేము పరిష్కరిస్తామమ్మా, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు కిందికి దిగి రావాల్సిందని చివరకు ఎట్టకేలకు మహిళ మాత్రము anuradha కిందికి దిగి వచ్చింది. anuradha మాత్రము గర్భవతిగా ఉన్న క్రమంలో కూడా పోలీసులు ఎమ్మటే ఆమెని ఆసుపత్రికి తరలించి కూడా చికిత్స అందిస్తున్న పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా కౌన్సిలింగ్ ఇచ్చే పరిస్థితి చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఆమె ఆ పోలీస్ స్టేషన్లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇది మొత్తం దానికి సంబంధించిన పూర్తి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, rtv Nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.